దళిత కుటుంబాన్ని బంధించి మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ వేధించారని ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఆరోపించారు. వంశీ గతంలో అనేక భూ కబ్జాలు చేశారని ఆరోపించారు. తప్పు చేసిన వారు శిక్ష అనుభవించక తప్పదని తెలిపారు. వల్లభనేని వంశీ ఓ విధ్వంసకారుడని ఆర్టీసీ చైర్మన్ TDP నేత కొనకళ్ల నారాయణరావు కూడా అన్నారు.
YCP నాయకులు సాయంత్రం కన్నా మీరు తప్పును తప్పు అని ఒప్పుకుంటే బాగుంటుందని మీకు చెప్తున్నా. మీతో కొన్నాళ్ళు పనిచేసిన దాంతో మీకు ఒక విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నా. నన్ను ఏ రోజు ఈ రాష్ట్రంలో 175 మంది YCP నాయకులు ఎవరు నన్ను విమర్శించిన పరిస్థితి లేదు, అదర్ దాన్ కొడాలి నాని ఇతను తప్ప. కానీ మీరందరూ ఇతనేదో మహానుభావులాగా ఇతనేమి చేయనట్టుగా మీరందరూ మొసలి కన్నీరు కార్చడం బాధాకరం. మీలో చాలామంది ఇలాంటి భాష మాట్లాడరు, కానీ ఆ రోజున మాట్లాడింది మర్చిపోయారా? గురు గోవింద లాగా మీరు మాట్లాడటం హాస్యాస్పదమని భావిస్తూ, రాబోయే కాలంలో తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా శిక్షార్హులే, అధికారులు కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎంతోమంది తప్పు చేసిన వాళ్ళు శిక్ష పడిన సందర్భాలు ఈ దేశంలో కాదు, పక్క దేశాల్లో కానీ పక్క రాష్ట్రాల్లో కానీ రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా తప్పు చేసిన వాళ్ళు శిక్షార్హులే. గన్నవరంలో అతను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కనీసం ఏపీఐసీకి ఆర్చ్ నిర్మాణం కూడా చేయని పరిస్థితి, గన్నవరం సెంటర్కి ఐడెంటిటీ లేకుండా చేసిన పరిస్థితి, భూమి కబ్జాలు, రౌడీయిజం, క్యాసినోలు ఇలాంటివి తప్ప ప్రజల ధన మాన ప్రాణ రక్షణను చేయాల్సిన అవసరం స్థానిక శాసనసభ్యుడిగా సర్పంచ్ స్థాయి నుంచి ముఖ్యమంత్రి గారి స్థాయి వరకు ఏ ప్రజాప్రభుత్వంలో ఎవరు అధికారంలో ఉన్నా ఈ మూడు చేయాల్సిన అవసరం. ఈ మూడింటికి తిరోధకాలు ఇచ్చి ఆ మూడింటిని ఇబ్బంది పెట్టి అక్రమ కేసులు పెట్టి YCP వాళ్ళని కొన్నాళ్ళు, అక్రమ కేసులు పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ జైలుకు పంపించిన పరిస్థితి వాస్తవం కాదా? అలాగే ఆస్తులు అన్యాక్రాంతమైన మాట వాస్తవం కాదా? రెవెన్యూ రికార్డులు ట్యాంపర్ చేసిన పరిస్థితి వాస్తవం కాదా? నరసింహారావు అనే ఎంఆర్ఓని నేను 5 సంవత్సరాల పాటు గన్నవరం బాపులపాడు ఇన్ఛార్జిగా 2 పెద్ద మండలాలు, ఒక 75,000 75,000 1,50,000 ఓట్లు, 2,25,000 జనాభా ఉన్న ఊళ్ళల్లో ఒకే ఎంఆర్ఓను ఉంచడం అవినీతి చేయడానికి కాదని అడుగుతున్నా.